కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రాజ్ భీమ్ రెడ్డి హీరోగా మరియు నిర్మాతగా రామంచార్ రాజశేఖర్ దర్శకత్వంలో ది ఇండియన్ స్టోరీ సినిమా ఈ రోజు విడుదలైన సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని వెంకటేశ్వర కళామందిర్ థియేటర్లో హీరో రాజ్ భీమ్ రెడ్డి అభిమానులు సినిమాను వీక్షించడం జరిగింది. అభిమానులు మాట్లాడుతూ మన ప్రాంతం నుండి హీరోగా, డైరెక్టర్స్గా నటించడం చాలా గొప్ప విషయం, మాకు చాలా ఆనందంగా ఉందని, అదేవిధంగా మన గ్రామీణ ప్రాంతం నుండి కూడా హీరోగా నటించి వీరు ప్రేక్షకులకు నచ్చే విధంగా సినిమాను తీయడం గొప్ప విషయమని, రానున్న రోజుల్లో కూడా మరెన్నో సినిమాలతో నటించి మన ప్రాంతానికి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని అభిమానులు కాంక్షించడం జరిగింది.
Khadgam movie, the Kerala story, Kashmir files మించి అందరికీ కళ్ళు చెదిరేలా the Indians movie తీసిన నిర్మాత ప్రొడ్యూసర్ భీమిరెడ్డి రాజిరెడ్డి గారికి, అదేవిధంగా డైరెక్టర్ రాజశేఖర రెడ్డి గారు, ఈ కాంటెంట్ చాలా బాగా ఉంది. ప్రేక్షకులు కూడా ఈ సినిమాను చూడవలసిందిగా మేము మా ప్రాంత బిడ్డలను ఆదరించి మన తెలంగాణలో కూడా హీరోలు ఉన్నారని, మన ప్రాంతం నుంచి హీరోలు ఉన్నారని కూడా వీళ్ళు నిరూపించినందుకు వీరికి మా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
నమస్కారం. ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో ది ఇండియన్ స్టోరీ అనే సినిమాని నియోజకవర్గ ప్రజలు చూడడం జరిగింది. ప్రత్యేకంగా మేమందరం ఎందుకు రావడం జరిగిందంటే, ఈ ప్రాంత బిడ్డలు కోహెడ మండలం చెంచల్ తిరుపతి గ్రామానికి చెందిన రాజిరెడ్డి గారు, అదేవిధంగా అక్కరపేట మండలం అంతర్పేట గ్రామానికి చెందిన రాజశేఖర రెడ్డి గారు నిర్మాతలుగా, హీరోలుగా, ప్రొడ్యూసర్లుగా ఉండి ఈ సినిమాని రూపొందించడం జరిగింది. ఆ బృందాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం. దేశంలో జరుగుతున్న మత కలహాల గురించి స్పష్టంగా ఈ సినిమాలో వివరించారు. ప్రతి ఒక్కరు చూడదగ్గ సినిమా. ఈ సినిమాని ఆదరించి ఆశీర్వదించి మన ప్రాంతం నుంచి ఇంత గొప్ప ప్రయత్నం చేసిన కళాకారులని రాజిరెడ్డి గారిని, రాజశేఖర రెడ్డి గారిని, మిగతా బృందాన్ని అందరినీ ఆశీర్వదించాల్సిందే కోరుతా ఉన్నాను. గవ్వ వంశీధర్ రెడ్డి, హుస్నాబాద్ నియోజకవర్గం.
మన ప్రాంత బిడ్డలైన హుస్నాబాద్ నియోజకవర్గానికి చెందిన దర్శకత్వం రాజశేఖర్ రెడ్డి గారు, నిర్మాత హీరో రాజ్ భీమ్ రెడ్డి గారు, చెంచలపల్లి వాస్తవ్యులు సినిమా తీయడం జరిగింది. పెద్ద పెద్ద సినిమాల పెద్ద పెద్ద హీరోల సినిమాలే కాదు, మనం కూడా సినిమాలు తీసి వాటిని హిట్ చేయొచ్చని నిరూపించబడ్డ సినిమా ఇది. చాలా బాగా వచ్చింది. ఈ కాలంలో జరిగే మతాల పేరు మీద జరిగే వాటిని, మిగతా వాటిని అన్నిటిని ఎక్స్పోజ్ చేయడం జరిగింది. మాకైతే బాగా నచ్చింది సినిమా. ఈ బాగా హిట్ అవుతుందని కూడా మాకు బాగా నమ్మకం ఉన్నది.
బాగా మాట్లాడు.
మనం చూసారా సినిమా?
Sati.
Khadgam movie, the Kerala story, Kashmir files మించి అందరికీ కళ్ళు చెదిరేలా the Indians movie తీసిన నిర్మాత ప్రొడ్యూసర్ భీమిరెడ్డి రాజిరెడ్డి గారికి, అదేవిధంగా డైరెక్టర్ రాజశేఖర రెడ్డి గారు, ఈ కాంటెంట్ చాలా బాగా ఉంది. ప్రేక్షకులు కూడా ఈ సినిమాను చూడవలసిందిగా మేము మా ప్రాంత బిడ్డలైన ఆదరించి, మా ప్రాంత బిడ్డలను ఆదరించి, మన తెలంగాణలో కూడా హీరోలు ఉన్నారని, మన ప్రాంతం నుంచి హీరోలు ఉన్నారని కూడా వీళ్ళు నిరూపించినందుకు వీరికి మా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
Okay.
చూసారు.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.